నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు రాజలక్ష్మి, కలవకొండ పంచాయతీ నుంచి వచ్చాను. మేమంతా ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా ఇసుక మైనింగ్ పోయి బతకాలి మేడం. మేము 2002 నుంచి ఇసుక పనికే పోతున్నాము. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అర్ధరాత్రి లోడ్లకి వీటన్నిటికి పోతున్నాం. కానీ ఒకప్పట్లో మెయిన్ లేకపోయి పని చేసుకునే వాళ్ళము. ఇప్పుడు గత 5 సంవత్సరాలుగా మేము ఇక్కడ పనులు మాకు తక్కువగా ఉన్నాయి. ఇసుక మైన్లు చెన్నై వాళ్ళకి చేయడం అందువలన, ఈ రోడ్లు బాగలేనందువలన మాకు ఉపాధి తక్కువ కలుగుతుంది. మా ఇంట్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. పిల్లలకు చదువులు, నెల వచ్చేటాడికి 10,000 రూపాయల ఖర్చులు. కానీ మాకు ఒక రోజే ఒక మధ్యాహ్నం నుంచి పోతేనే ఒక లోడు. అప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అర్ధరాత్రి లోడ్లు చేసుకునేవాళ్ళం. కానీ అప్పుడు ఆరోగ్యం కోసం కొంతమంది హాస్పిటల్కి తీసుకెళ్లేవాళ్ళు, మైండ్లోకి వచ్చి మాట్లాడేవాళ్ళు. గత 5 సంవత్సరాలుగా మా ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఆ ఇసుక మా కడుపులోకి పోతే ఆరోగ్యాలు బాగుండడం లేదు. ప్లస్ ఆ రోడ్ల మీద మేము ఆ లారీలో వెళ్తుంటే భయం, ఎక్కడ ఈ రోడ్ల వల్ల మాకు ఏదైనా ప్రమాదం అయితే మాకెవరు, కానీ మా బతుకు తెరువు కోసం మేము వెళ్ళందే మాకు పూటకూలి రాదు. అందువలన మాకు ఉపాధి కల్పించాలి. ఒకటి బీమా ఇవ్వమని అడుగుతున్నాము. రెండవది ఆరోగ్యం కూడా మాకు ఇదిగా ఉంది. మా అందరికీ ఇసుకమైన 10 పంచాయతీలు వెళ్తున్నాయి. ఒకరమే కాదు, ఎంతో మంది ఇసుకమైన వల్ల బతుకుతున్నాం మేడం. మేము 3 నెలలు పని ఉంటుంది, 9 నెలలు మాకు ఇసుక మీదనే మేము ఉపాధి కలగాలి. అందువలన ఆడవాళ్ళము మగవాళ్ళం అందరూ దాని మీదనే మా బతుకుదేరు. మాకు ఈ 3 కల్పించమని అడుగుతున్నాం మేడం. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Okay.
Good morning, madam. My name is Shravani. I'm studying from degree final year. మా నాన్న చనిపోయాడు రీసెంట్గా. ఇంకా హయ్యర్ స్టడీస్ చదవాలంటే మా దగ్గర అంత బడ్జెట్ లేదు. మీరు పెట్టారు కదా ఇప్పుడు ప్రోగ్రాము కళ్ళకు రెక్కలు, ఆ ప్రోగ్రాం వల్ల మేము ఇంకా హయ్యర్ స్టడీస్ చదవాలని హోప్స్ వచ్చాయి చాలా. అంతకుముందు అయితే అసలు హోప్స్ లేవు, ఇప్పుడైతే బాగా చదువుకోవచ్చు అని చెప్పి హోప్స్ వచ్చాయి. మీరు ఈ ప్రోగ్రాం అందరికీ ఇంప్లిమెంట్ చేస్తారా? కళలకు రెక్కలు. Okay madam, thank you.
Madam గారు ఇంకా బాధిత కుటుంబాలను పరామర్శించే.